వేదిక మీద పెద్దలు ఎమ్మెల్యే నాని అన్న గారికి, సుధాకర్ గారికి, వేదిక మీద ఎన్డీఏ కూటమి లీడర్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి మహిళలకు అందరికీ నా నమస్కారాలు. మీకందరూ తెలిసి ఈరోజు మహిళలకి ఫ్రీ రుణాలు ఫస్ట్ శాంక్షన్ చేసిన నైన్టీన్ నైన్టీ ఫైవ్ ద్వారకా అనేటువంటి సంఘాన్ని స్టార్ట్ చేయడం ఒక మన చంద్రబాబు నాయుడు గారితోనే అది స్టార్ట్ అయింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి మహిళ సాఫ్ట్వేర్ ఉద్యోగం సాఫ్ట్వేర్ ఉద్యోగం చెయ్యి చేయాలనేటువంటి ఒక సంకల్పంతో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ప్రతి మహిళ కూడా ఆంధ్ర రాష్ట్రంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాలంటే ఒక సంకల్పం చుట్టినటువంటి నాయకుడు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. అదేవిధంగా ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, నేను ఈరోజు యువత అంతా కూడా, యువతలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా రాజకీయాలు రావాలని చెప్పేసి అని అఖిల్ ప్రియాన్ కావచ్చు, దివ్యాన్ కావచ్చు, శ్రావణిని కావచ్చు, ఎంతో మంది యువ నాయకురాలని తయారు చేయాలటువంటి సంకల్పంతో మన యువ నాయకుడు నారా లోకేష్ గారు పనిచేస్తున్నటువంటి స్ఫూర్తి ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. భారతదేశంలోనే ఎక్కడ అంత యువతకి ప్రోత్సహించుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే మహిళల్లో మంచి తేజాన్ని తెప్పించి, మనం గతంలో చూసినట్టయితే ఒక మగవాడు కుటుంబాన్ని సాకేవాడు, కానీ ఈరోజు ఒక స్త్రీ అనేది తన పుట్టినిల్లుని తన మెట్టినిల్లుని రెండింటిని సాకేటువంటి నీతిగా వాళ్ళు చక్కగా కూడా డెవలప్ అయ్యే విధంగా మన చంద్రబాబు నాయుడు ఈ పొద్దు డెవలప్ చేసేటువంటి రాష్ట్రాన్ని చూస్తున్నాం మనం. అదేవిధంగా ఈరోజు ప్రతి మహిళ కూడా కేజీ నుంచి పీజీ వరకు ప్రతి ఒక్కరు చదువుకోవాలని చెప్పేసి అని సంకల్పించేటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ చూశారు, నిజం గెలవాలని ఒక కార్యక్రమంతో గడప గడప తిరిగి ఎన్నెన్నో బాధలు పడి ఒక మహిళ పురుషుడు వెనకాలంటే ఎంత సక్సెస్ సాధిస్తారని చేసి చూపించేటువంటి తల్లి భువనేశ్వరమ్మ గారు కుప్పంలో అత్యంత మెజార్టీతో గెలిపించేటువంటి ఘనత భువనేశ్వరమ్మ గారికి. అదే స్ఫూర్తితో గడిచిన ఒక దుర్మార్గుడితో పోరాడి ఒక మహిళ మా సుధాక్క తన భర్త అయినటువంటి నాని గారిని గెలిపించాలని చెప్పేసి అని ఎన్నెన్నో దెబ్బలు తిన్నా, ఎన్ని గాయాలు పడినా కూడా ప్రతి గాయాన్ని ఒక పౌరుషంగా తీసుకొని ఎట్టైనా సరే గెలిచి తీరాలా, గెలిచి నా హస్బెండ్కి ఒక చంద్రగిరి ఒక మంచి ఎమ్మెల్యేని తయారు చేయాలని చెప్పేటువంటి సంకల్పంతో సుధాక ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క గడప తిరిగి ప్రతి ఒక్క స్త్రీని మహిళలందరినీ కూడా కలుపుకొని గుప్పగూడుగా మంచి మేయర్తో గెలిపించిన ఘనత మా సుధాకది. అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం మనం, మహిళలు ఎక్కడికి పోవాలన్నా, ఎక్కడ రావాలన్నా, వాళ్ళ ఇంటికి పోవాలన్నా, ఉద్యోగానికి పోవాలన్నా, షాపింగ్ పోవాలన్నా, తీర్థయాత్రలు పోవాలన్నా ఐదు రకాలైనటువంటి బస్సులు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం చెప్పిన మాట ప్రకారం చెప్పిన టైం లోపలే, సంవత్సరం లోపలే super six ninety nine percent అన్నింటినీ కూడా ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారిది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి ఆర్టీసీ పైన కొన్ని వందల కోట్ల భారం పడుతున్నా కూడా ఆర్టీసీకి భారం పడకుండా క్యాబినెట్ ఉన్నటువంటి బడ్జెట్ ని ఆర్టీసీకి కేటాయించి ఆర్టీసీని కూడా లాభాలు నడిపించి స్త్రీలందరికీ కూడా వాళ్ళకి చెప్పేటువంటి ఐదు సంబంధించిన బస్సుల్లో పల్లె కావచ్చు, సెమీ లగ్జరీ, సూపర్ లగ్జరీ, ఇంకా అన్ని ఐదు రకాల బస్సుల్లో కూడా మీరందరూ ఎక్కడ పోవాలన్నా ప్రయాణం చేసే ఉచిత బస్సును కల్పించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు మీరు చూశారు, పదహైదు రోజుల ముందు పులివెందుల పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల పిల్లి బిడ్డ అయ్యాడు అక్కడ. ఈ రోజు ఒక మహిళ చేతిలో డిపాజిట్లు గల్లంతైపోయి కనీసం ఇంట్లో నుంచి బయట రాలేక వైసీపీ నాయకులు దాంకొని తెలుగుదేశం ఉన్నటువంటి శక్తిని హైయెస్ట్ మెజార్టీతో గెలిపించిన ఒక మహిళ పులివెందుల్లో ఒక పులి ఆడబిడ్డగా నిలబడేటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీకి చెందింది. అదే స్ఫూర్తితో రాబోయేటువంటి ఎలక్షన్స్ లో ఇది వచ్చినటువంటి ప్రతి మహిళ కూడా మీ కుటుంబంతో పాటు, మీ బంధుమిత్రులతో పాటు, మీ స్నేహితులతో పాటు ప్రతి ఒక్కరికి చెప్పి మంచి మెజార్టీ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఎంపీడీ, సర్పంచ్, జడ్పీటీస్ అన్నింటిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ చంద్రగిరి కాన్స్టిట్యూన్సీ గెలవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.